ప్రసంగిస్తున్నప్పుడు కూడా స్పష్టంగా చెప్పారు, తాము వచ్చేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సొంతంగా నాలుగు వందల సీట్లను సంపాదిస్తుంది, ఎన్డీఏ నాలుగు వందలకు మించిన స్థానాలతో మళ్ళీ విజయం సాధించబోతుంది. ఇక విపక్షాలు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో తర్వాత కూడా అక్కడే ఉండాలని కోరుకుంటున్నారంటూ కూడా విపక్ష పార్టీలకు ఆయన చురకలు అంటించినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ నుంచి telugudesam పార్టీ ఎన్డీఏలో చేరికకు ముహూర్తం దగ్గర పడినట్టు తెలుస్తుంది. దాదాపుగా చర్చలు పూర్తయ్యి త్వరలోనే జాయిన్ కాబోతున్నారనేటటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. అయితే సొంతంగానే నాలుగు వందల స్థానాలు తెచ్చుకుంటాము అని ధీమాగా చెప్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎందుకు పాత మిత్రులను మళ్ళీ దగ్గరకు చేరదీసుకుంటోంది? ఎన్డీఏలో telugudesam పార్టీ చేరడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి భారతీయ జనతా పార్టీకి, అలాగే telugudesam పార్టీకి వచ్చేటటువంటి లాభం ఏంటి, అసలు ఏం జరగబోతుంది? వైసీపీ స్టిల్ ఇంకా తాము సింగిల్గానే వెళ్తామంటున్నప్పటికీ కూడా ఎన్డీఏలో tdp చేరకుండా తెర వెనక ప్రయత్నాలు చేస్తున్నారనేటటువంటి ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి? అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయం, అలాగే భారతీయ జనతా పార్టీ పెట్టుకున్నటువంటి టార్గెట్ ఏంటి, తదితర అంశాలకు సంబంధించి ఇవాల్టి ప్రైమ్ డిబేట్లో మనం చర్చించబోతున్నాం. నాతో పాటు డిబేట్లో పాల్గొంచుకుంటున్నారు దుర్గా శ్రీరామ్ గారు, రాజకీయ విశ్లేషకులు, అలాగే రాయపాటి అరుణ గారు, janasena నాయకులు, ఇక తిరుత్తని వేణుగోపాల్ గారు, ysrcp సీనియర్ నాయకులు. అందరికీ నమస్కారం. ముందుగా రాయపాటి అరుణ గారు, మీరు ఫుల్ ఫ్లెజ్గా సక్సెస్ అయినట్టున్నారు. ఎన్డీఏలోకి telugudesam పార్టీని తీసుకురావడంలో మీ కృషే ఎక్కువగా ఉంది అనేటటువంటి కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి కదా. అంటే వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అనేటటువంటి ఒక ట్యాగ్ తీసుకున్నారు. అలాగే ప్రబలంగా ఈ వచ్చే అసెంబ్లీలో, కొత్తగా ఏర్పడబోయే అసెంబ్లీలో janasena పార్టీ ప్రబలంగా ముందుకు వెళ్ళాలనేటటువంటి రెండు స్టాండ్ మీరు తీసుకున్నారు. అందులో ఒకదాన్ని అయితే ఇప్పటికే సక్సెస్ అయినట్టు కనిపిస్తుంది కదా. కాకపోతే ఏంటి, బీజేపీని telugudesam పార్టీ కలవడం వల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చేటటువంటి అడ్వాంటేజ్ ఏంటి అనేటటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది కదా, దానికి సమాధానం ఏం చెప్తారు?
ప్యానెల్లోని పెద్దలకు అలాగే వీక్షకులకు నమస్కారం అండి. మొదటి నుంచి మా అధ్యక్షులైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్తూ ఉన్నారు, మనము మన స్వార్థం గురించి ఆలోచించకుండా సమాజం గురించి ఆలోచించి ఎవరి ముందు ఎలాంటి ప్రపోజల్ పెట్టినా ఒక రోజు ఒప్పుకోకపోవచ్చు, రెండో రోజు ఒప్పుకోకపోవచ్చు, కానీ డెఫినెట్ గా ఏదో ఒక రోజు తప్పకుండా ఒప్పుకుంటారు. దానికి కారణం మనలో ఉన్న నిస్వార్థమైన ప్రయత్నం అని చెప్పేసి ఒకసారి చెప్పారు మాకు. ఎన్డీఏ తోటి ఆ అంటే రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు ఆపోజిట్ యాంటీ గవర్నమెంట్ ఓటు అనేది ఏదైతే ఉందో అది చీలకుండా ఉండాలి అనే ప్రయత్నం ప్యూర్ గా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి దిశగా మాత్రమే ఈ ప్రయత్నం చేయాలని పవన్ కళ్యాణ్ గారు ఆలోచించుకుని నిర్ణయం తీసుకున్నారు. దానిలో భాగంగానే ఆల్రెడీ గతంలో బీజేపీతో మేము పొత్తులో ఉన్నప్పటికీ కూడా అత్యధిక ఓట్ బ్యాంకు ఆపోజిట్ పార్టీల్లో యాంటీ గవర్నమెంట్ సంబంధించి ప్రతిపక్ష పార్టీల్లో ఎక్కువ ఓట్ షేర్ గా ఉన్నటువంటి tdp పార్టీ తోటి పొత్తు అనేది గెలవడానికి డెఫినెట్ గా ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపించడానికి ysrcp పార్టీని దించడానికి తప్పనిసరిగా అవసరం కాబట్టి ఇటు tdp తో పొత్తు పెట్టుకోవడము, అలాగే రెండోది బీజేపీకి tdp కి సంబంధించినంత వరకు గతంలో రాజకీయ రైవలరీ అనేది ఏర్పాటు అయ్యి ఉంది కాబట్టి ఒక గ్యాప్ ఉంది కాబట్టి ఆ గ్యాప్ ని ఫిల్ చేయడంలోనూ అలాగే రెండు పార్టీల మధ్య సయోధ్య కుదర్చడంలోనూ పవన్ కళ్యాణ్ గారు నిరంతరం కృషి చేశారు. హండ్రెడ్ పర్సెంట్ అది సక్సెస్ అయింది ఇవాళ.
ఇవాళ బీజేపీతో పొత్తు ఎందుకు అని ఇటు కొంతమంది విశ్లేషకులను సరే ఏదో కొన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళని అడుగుతున్నారని సంబంధించి క్లియర్ గా నేను ఒకటి చెప్తాను. ఇవాళ రేపు రాష్ట్రంలో గతంలో ఎన్నడూ చూడని విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అనేది ఒక అరాచకమైన ఎలక్షన్ మనం చూడబోతాం. దానికి ఎగ్జాంపుల్, నిన్న తమ భూమిని తప్పుడు రిజిస్ట్రేషన్ చేయలేదు, ఎవరిదో భూమిని వాళ్ళకి తప్పుడు రిజిస్ట్రేషన్ చేయలేదని చెప్పేసి ఒక ఎంఆర్ఓని హత్య చేసిన సంఘటన మనం చూసాం. ఇట్లాంటి పరిస్థితుల్లో ట్రాన్స్పరెన్స్ ఎలక్షన్ అనేది క్లియర్ గా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిద్దా అనే సందేహం ప్రతి ఒక్కరిలో ఉన్న విషయం. రాష్ట్ర ప్రభుత్వము ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వ వ్యవస్థలు పని చేయలేని క్రమంలో కేంద్రం నుంచి సహాయం అనేది తప్పనిసరిగా రాష్ట్ర రాష్ట్రంలో పోటీలో పాల్గొంటున్న అన్ని పార్టీలు
అయితే అరుణ్ గారు అరుణ్ గారు వచ్చేవి ఆంధ్రప్రదేశ్లో అటు పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఇటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. సో కేంద్రం నుంచి ఏ రకమైనటువంటి సహకారం వస్తుంది అనుకుంటున్నారు? అక్కడ అక్కడ కూడా కేంద్రంలో కూడా ప్రభుత్వం ఉండేది పూర్తి స్థాయి ప్రభుత్వం ఏం కాదు కదా, మొత్తం అంతా కూడా కేంద్ర ఎన్నికల సంఘం చూసుకుంటుంది. అటువంటి సందర్భంలో మీరు ఏ రకంగా భారతీయ జనతా పార్టీ నుంచి ఆంధ్రప్రదేశ్కి ఒక భరోసా, అంటే ఎన్నికలు ట్రాన్స్పరెన్సీగా జరుగు జరగడానికి భారతీయ జనతా పార్టీ ఏ రకంగా సహకారం అందించగలదని మీరు అనుకుంటున్నారు?
డెఫినెట్ గా అందిస్తుందని మేము హండ్రెడ్ పర్సెంట్ భావిస్తున్నామండి. ఎందుకంటే క్లియర్ గా ఆల్రెడీ ఇక్కడ పోలీసు యంత్రాంగం ఏ విధంగా ప్రభుత్వం యొక్క చేతుల్లోకి వెళ్లిపోయిందో, ysrcp పార్టీ కార్యకర్తల కింద ఎలా వ్యవహరిస్తుందో మనం చూస్తూ ఉన్నాం కాబట్టి కేంద్రానికి ఉండే కొన్ని పవర్స్ ఉపయోగించుకొని రాష్ట్రంలో రేపు ఎలక్షన్ టైంలో ఎంతో కొంత సహకారం అనేది ట్రాన్స్పరెంట్
నేను అదే నేను అదే అంటున్నా, ఎందుకంటే ఆపద్ధర్మ ప్రభుత్వమే అవుతుంది, ఆపద్ధర్మ ప్రభుత్వం అవుతుంది. ఒక్కసారి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసిందంటే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడేంత వరకు కూడా ఆపద్ధర్మ ప్రభుత్వం అవుతుంది. మొత్తం అంతా కూడా కేంద్ర ఎన్నికల సంఘమే చూసుకుంటుంది, ఇటు రాష్ట్రంలో ఎన్నికలు కానీ మొత్తం దేశవ్యాప్త ఎన్నికలు కానీ. అప్పుడు ఏ రకంగా హెల్ప్ చేయగలుగుతుంది భారతీయ జనతా పార్టీ అనేది నా ప్రశ్న.
తప్పనిసరిగా చేస్తుందండి. ఎందుకంటే గతంలో ysrcp పార్టీ అంటే ఇది నిజమా అబద్ధమా మనకు తెలియని విషయము. క్లియర్ గా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి ysrcp పార్టీని గెలిపించారని మనం సో మెనీ ఇష్యూస్ మనం వింటూ ఉన్నాము. ఇవాళ మాకు అలా సపోర్ట్ చేసిద్దని మేము అనుకోవట్లేదు, కానీ మాకు కొంత మోరల్ సపోర్ట్ అనేది డెఫినెట్ గా కేంద్రం నుంచి అందుతుందని మేము హండ్రెడ్ పర్సెంట్ భావిస్తున్నాము. ఇది ఒక కారణము. రెండోది, గెలిచిన తర్వాత ఈవెన్ రేపొద్దున మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది అని చెప్పేసి అన్ని సర్వేలు చెప్తున్న విషయం. కాంగ్రెస్ కాదు బీజేపీకి సంబంధించి అధిక కేంద్రంలో అధిష్టానం ఉంటుందని చెప్పేసి అన్ని సర్వేలు చెప్తున్న సందర్భంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కూటమికి కేంద్రం నుంచి ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పథకాలు.
ఓకే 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 అధికారం అధికారంలో.